Hi A P. ఆంధ్రాలో ఉన్నవాళ్ళు, ఆంధ్ర గురించి తెలిసిన వాళ్ళు ఆంధ్ర ఏమైపోతుంది, ఆంధ్ర ప్రజలు ఏమైపోతారు అనుకున్నారు. మన పక్క రాష్ట్రాల వాళ్ళు మన వైపు జాలిగా చూశారు. ఆంధ్ర ప్రజలు అయితే ప్రాణాలని గుప్పెట్లో పెట్టుకుని బ్రతికారు. మనసులో ఉన్న మాటని బయటకు చెప్పుకునేకి కూడా భయపడ్డారు. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రైతులు, డ్రైవర్లు, కూలి పనులు చేసుకునే వాళ్ళు, ఇలా వాళ్ళు వీళ్ళు అని తేడా లేకుండా ఆంధ్రాలో నివసించే ప్రతి ఒక్కరూ ఇబ్బంది పడ్డారు. ఆంధ్రాని వదిలేసి పక్క రాష్ట్రాలకు వెళ్ళి బ్రతకాల్సిందే అనుకున్నారు చాలామంది. ఎంతోమంది విశ్లేషకులు, మేధావులు అయితే ఆంధ్ర నిలదొక్కుకోవడం చాలా కష్టం అన్నారు. గవర్నమెంట్ మారినా గెలిచిన ప్రభుత్వానికి ఆంధ్రాని నిలబెట్టడం చాలా కష్టమవుతుంది అన్నారు. ఇవన్నీ విన్న కష్టానికి కూడా కష్టం అనిపించినట్టుంది. అందుకే జూన్ నాలుగవ తేదీన కష్టం ఆంధ్రాని వదిలి పారిపోయింది. ఒక్కసారిగా పరిస్థితులు మారిపోయాయి. కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్ర అవసరం ఏర్పడింది. అదే ఆంధ్రాకి అదృష్టంగా మారింది. కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్ర వెన్నెముకగా నిలిచింది. ఆంధ్రాలో కష్టాలు అనుకున్నవన్నీ సంతోషాలుగా మారిపోతున్నాయి. ఇన్ని రోజులు ఆంధ్రాని జాలిగా చూసిన పక్క రాష్ట్రాలు ఇప్పుడు ఆంధ్రాకి అదృష్టం పట్టింది, ఆంధ్ర JACKPOT కొట్టింది అంటూ ఆంధ్ర వైపు ఆసక్తిగా చూస్తున్నారు. త్వరలో ఆంధ్ర అభివృద్ధిలో అన్ని రాష్ట్రాల అభివృద్ధిని దాటుకుని ముందుకు పోవాలని ఆకాంక్షిస్తూ Errajanda Media. Thank you.